Association for democratic reforms వాళ్ళు ఒక రిపోర్ట్ని అందించారు. అంటే ప్రజాప్రతినిధుల మీద ఎన్ని కేసులు ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కేసెస్ ఎన్ని, రేపొద్దున ఈ 130వ రాజ్యాంగ సవరణ బిల్లు కనుక ఆమోదం పొందితే ఎక్కువగా ఎసరు పడేది ఎవరికి అంటే ఎన్డీఏ మంత్రులకే అని తేటతెల్లమైనప్పటికీ మనం ఒకసారి ఆ లిస్ట్లో ఉన్న ఆసక్తికర అంశాల్లో ఒకటి, టాప్ పొజిషన్లో ఎవరున్నారు, ఎవరి మీద ఎక్కువగా కేసులు ఉన్నాయి అంటే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తుల మీద, అందులోనూ తెలుగు వాళ్ళ మీదనే ఎక్కువగా కేసులు ఉన్నాయండి. మరి దానికి సంబంధించిన డేటాను ఒకసారి మనం చూసుకుంటే నెంబర్ 1 పొజిషన్లో ఉన్నది రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి. 89 క్రిమినల్ కేసులతో he's in the top position. ఆ తర్వాత మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు వైఎస్ జగన్మోహన్ రెడ్డి 38 కేసులతో సెకండ్ పొజిషన్లో ఉన్నారు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక్క కేసు తగ్గి 37 కేసులతో థర్డ్ పొజిషన్లో ఉన్నారు. ఎంకే స్టాలిన్ గారు 10 కేసులతో ఫోర్త్ పొజిషన్లో ఉన్నారు. మేబీ సబ్జెక్టివ్ కరెక్షన్ అటు ఇటు అవ్వచ్చు. మొత్తానికి ఎక్కువ కేసులు అయితే రేవంత్ రెడ్డి, అది ఎవరు బీట్ చేయలేనంత స్థాయిలో 89 క్రిమినల్ కేసులు, 89. ఇలా ADR release చేసినటువంటి ఈ డేటాలో మనం కంప్లీట్గా చూసుకుంటే 42% ముఖ్యమంత్రులపైనే క్రిమినల్ కేసులు ఉన్నాయంట. 42%. అందులో 89 క్రిమినల్ కేసులతో రేవంత్ రెడ్డి గారు. ఇది ప్రస్తుతానికి చర్చనీయాంశం.